గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. పోతన గారు భాగవతాన్ని తెలుగులో ఆంధ్రీకరిస్తూ సరస్వతి అమ్మవారి ప్రార్థన చేస్తూ దానిలో అంతర్భాగంగా శారద నీరదేందు ఘనసార పటీరమరాల మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశకుంద మందార సుధాపయోధి సితతామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగా నగయన్నడు గల్గు భారతి. శారద అంటే స్వచ్ఛమైనటువంటి అమ్మవారు, తేట తెల్లగా ఉన్న అమ్మవారు. అటువంటి తెల్లని వస్తువులు ఏవైతే ఉన్నాయో మంచులాగా ముత్యాల హారం వలె, నురుగు వలె, అదేవిధంగా మల్లె పువ్వు వలె, చంద్రుడు వలె, హంస వలె, తెల్ల జిల్లేడు వలె, కర్పూరం వలె, చంద్రుడు వలె, శరత్కాలంలో ఉన్నటువంటి మేఘం ఎంత తెల్లగా ఉంటుందో అదేవిధంగా చంద్ర కిరణాలు, చంద్రుడు ఆ శరత్కాలంలో ఎలా ఉంటారు అంటే మనకి మహాభారతంలో నన్నయ్య గారి యొక్క చివరి పద్యం ఉంటుందండి. శారదరాత్రులు ఉజ్వల సత్తర తారక హార పంక్తులంచారు తరంబులయ్యే వికసన్నవ కైరవ గంధ బంధురోదార సమీర సౌరభముదాల్చి సుధాంసు వికీర్యమాన కర్పూర పరాగ పాండురుచి పూరమ అంబరంబుల పూరితంబులై. ఈ విధంగా శుద్ధంగా ధవలంగా ఉన్నటువంటి ఆ జగన్మాత ఎవరైతే ఉన్నారో శారదామాతకి నమస్కారం చేస్తున్నాను అన్నారు. అదేవిధంగా మహాభారతంలో ఉన్నటువంటి పద్యాన్ని కూడా ఇక్కడ ఒకసారి పెద్దలు చెబుతూ ఉంటారు. అంబ నవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుటభూషణ రత్నదీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్తి వివక్త నిజ ప్రభావ భావాంబర వీధి విశ్రుత విహారిణి నన్ను కృపచూడు భారతి. అమ్మవారి యొక్క ఆభరణాలు దిగంతరాలు కూడా వ్యాపించి ఉన్నటువంటి ఆ జగన్మాత ఎవరైతే ఉన్నారో వారికి నేను నమస్కారం చేస్తున్నాను. మహాకవులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఊహ కానీ వారి యొక్క ఆలోచనను కానీ సరస్వతి అమ్మవారిని ఆకాశంలో విహరింపచేసేటువంటి శక్తి ఉంటుంది. అటువంటి మహత్తరమైనటువంటి శక్తి మాకు మీకు మనందరికీ కలగాలని ప్రతిరోజు కూడా ఈ పద్యములు పిల్లల చేత చదివించినట్లయితే శారదామాత యొక్క అనుగ్రహాన్ని మనం అందరం కూడా పొందవచ్చు.